అంగన్వాడీలకు రాష్ట్రంలో అంగన్వాడీలకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. నెల రోజుల్లో అంగన్వాడీ కార్యకర్తలకు కొత్త సెల్ ఫోన్లు. అవును, నెల రోజుల్లో అంగన్వాడీ కార్యకర్తలకు కొత్త సెల్ ఫోన్లు అందిస్తున్నట్లు రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఇండక్షన్ స్టవ్ వినియోగానికి వీలుగా నెలకు ఐదు వందల చొప్పున విద్యుత్ ఛార్జీల కింద ప్రభుత్వమే చెల్లిస్తుందన్నారు. సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీకి అంగన్వాడీని అయితే ఉపయోగించరాదని ఇప్పటికే జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేసినట్లు వివరించారు. గుంటూరులోని మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు అనుబంధ అంగన్వాడీ సంఘాల ప్రతినిధులతో డైరెక్టర్ వేణుగోపాల్ రెడ్డి సమావేశమై పలు అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా సంక్షేమ పథకాన్ని అర్హత కలిగిన వారందరికీ అందిస్తామని చెప్పారు. అందుకే మనం చూసుకున్నట్లయితే ఎవరైతే అంగన్వాడీ వాళ్ళు ఉన్నారో వారికి సంబంధించి పనులు మాత్రమే చేయాలని చెప్పేసి చెప్పారు. వారికి పనులు అప్పచెప్తామని, అందరికీ తొందరలోనే కొత్త సెల్ ఫోన్లు అయితే ఇవ్వబోతున్నామని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.